Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న డిమార్ట్కి వెళ్ళి falooda packet తీసుకొచ్చాను కదా, చేస్తానని చెప్పాను. ఈరోజు అయితే చేస్తున్నానండి ఫలూదా. అసలు ఎలా ఉంటుంది టేస్ట్, నేను కూడా ఫస్ట్ టైము ట్రై చేస్తున్నాను ఇంట్లోన. అసలు ఫలూదా ప్యాకెట్లు ఇలాగ మనకి దొరుకుతాయని కూడా నాకు తెలియదు. డిమార్ట్లో చూస్తే తీసుకున్నాను. ఇదైతే స్ట్రాబెర్రీ ఫ్లేవర్. ఇంకా మనకి ఇందులోన రోజ్ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది, ఫ్లేవర్స్. కానీ నేను ఒక ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పటి వరకు అయితే నేను బయటే ఫలూదా తాగాను, కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం గట్రా ఏం లేదు. ఎలా వస్తుంది, టేస్ట్ ఎలా ఉంటుంది, అసలు చేసుకోవచ్చా లేదా అనేది మా టేస్ట్ చేసి కూడా చెప్తానండి. లాస్ట్లో ఎలా ఉంటుంది అనేది, చేసుకోవచ్చా లేదని చెప్తాను. ఇంకా సమ్మర్ సీజన్ కదా, మనకి ఇప్పుడు సమ్మర్ బాగా ఎండ బయట ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలు కూడా ఏదో ఒకటి తాగడానికైనా తినడానికైనా అడుగుతూ ఉంటారు కదా. ఇంకా మనము ఇలాగ మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతున్నాయి కాబట్టి ఫలూదా ప్యాకెట్లు ఇంక ఇంటికి తీసుకొచ్చి మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే దీని మీద ఉంది చూసాను, ఎలా చేసుకోవాలనేది కూడా మనకి ఇచ్చారు. తర్వాత వీడియోస్ కూడా చూసాను, కొన్ని వీడియోస్. ఇంకా దాని విధంగా అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇక్కడ falooda packet తీసుకున్నాను. హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ అంటే వన్ లీటర్ పాలు తీసుకోవాలండి. దీనికైతే పాలు ఉండాలి. ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే పాలు మరిగించుకుంటాను. ఇంక ఇదిగోండి పాలు అయితే వేసుకుంటున్నాను ఫస్ట్. ఇలాంటి ఫలూదా కానీ ఏవైనా కూలింగ్గా మనం తినాలనిపిస్తే సమ్మర్లోనే తినగలం కదా. వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో ఇలాంటివి చేసుకొని అస్సలు తినలేము. సమ్మర్ సీజన్ అంటే బయట ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని తాగాలనిపిస్తుంది. అందుకనే సమ్మర్ సీజన్లో తప్పకుండా ట్రై చేయండి ఇలాంటివి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో ఏంటో చూద్దాం. ఇంక ఇందులో అయితే పాలు వేసుకున్నాను. ఇవైతే బాగా మరగాలన్నమాట. ఇందులో ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే వేసుకోవాలండి కొంచెం. ఇంక ఇదిగోండి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే ఇందులో వేసుకొని బాగా మరిగించుకోవాలి పాలు. ఇదిగోండి falooda mix స్ట్రాబెర్రీ ఫ్లేవర్. దీని కాస్ట్ ఎంత అనేది మీకు చూపిస్తాను.
ఇదిగోనండి, నైంటీ రూపీస్ ఉంది దీని కాస్ట్ వచ్చి. Two hundred grams ninety rupees. ఇంక ఇది ఎలా యూస్ చేసుకోవాలో ఏంటనేది, అది ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇక్కడ ఇచ్చాడు, చూసారు కదా. దీని విధంగా అయితే ఇప్పుడు నేను చేసుకుంటున్నాను. ఇదేంటి falooda mix. ఇందులో డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట ఫ్లేవర్స్. మీకు నచ్చిన ఫ్లేవర్ తెచ్చుకొని ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, గిన్నె ఇలా మాడిపోయింది అనమాట. పాలు వేసాను కదా, ఈ గిన్నెలో వేసి మరిగించాను. ఇలాగా అడుగున ఇలాగా కొంచెం మాడింది, ఇంకా స్మెల్ కొంచెం వస్తుందని చెప్పి ఇంకా డౌట్ వచ్చి నేనేం చేశానంటే చిన్న మిస్టేక్ చేశాను. ఎప్పుడు స్టీల్ తపాల్లోనే పాలు మరిగిస్తాను. మరిగించే ముందు ఏంటంటే కొంచెం వాటర్ వేస్తాను అనమాట. అడుగును కొంచెం వాటర్ వేసి అప్పుడు పాలు వేస్తాను. కానీ ఈరోజు ఏంటంటే ఇంకా అలాగా మీతో మాట్లాడుకొని అండ్ డ్రైగా ఉంది కదా స్టీల్ గిన్నె, దాంట్లో డైరెక్ట్గా పాలు వేసేయడం, అడుగునే ఇలాగ మాడింది. ఎప్పుడైనా మీరు స్టీల్ తపాల్లోన పాలు మరిగిస్తే ఫస్ట్ మీరు వాటర్ వేసిన తర్వాత అప్పుడు పాలు వేయండి. అప్పుడు ఏంటంటే ఇలాగ అడుగు మాడదనమాట. నేను ఏంటంటే డైరెక్ట్గా వేసేయడం, అది డ్రైగా ఉండడం, ఇంకా ఇలా మాడిపోయింది. లేదంటే మాడదండి. ఎప్పుడు నేను ఇందులో మా పాప పాలు మరిగిస్తాను కదా, ఎప్పుడు మాడలేదు. ఎందుకంటే వాటర్ వేసిన తర్వాతే వేస్తాను. కానీ ఈరోజు బై మిస్టేక్ అలా జరిగిపోయింది అనమాట. మీతో మాట్లాడుకొని వేస్తాను పాలు, ఇంకేదో కొంచెం స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇందులో అలా మరిగించాను అనుకోండి ఫలోదా టేస్ట్ అనేది బాగోదు కదా, అందుకని ఇందులోకి పాలు వేసుకున్నాను. ఇందులో మరుగుతున్నాయి. ఇంకా అది మీరు మాత్రం ఎప్పుడైనా పాలు మరిగించేటప్పుడు ఇలా చేయండి, టిప్ అన్నమాట ఇది మీకు. నేను ఎప్పుడు అలాగే చేస్తాను, కానీ ఈరోజు అలా చేస్తాను. ఇంకా అది ఇంకా పాలు అయితే మరిగిపోయి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇది falooda mix అనేది ఇందులో వేసుకున్నాము. చూడండి falooda mix లోపల ఎలా ఉందో. సేమియా, సబ్జాలు, ఇంకా షుగర్ కూడా ఉంది. ఇంకా అందులో వేసుకుందాం, పాలల్లోనూ వేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇంకెందులో వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. ఒకసారి మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇలా మొత్తం ప్యాకెట్ ఒక ప్యాకెట్ ఇందులో వేసుకోవాలి.
చూడండి ఎంత మంచి కలరో. ఇక్కడ వీడియోలో మీకు ఇంకా లైట్గా కనిపిస్తుంది కానీ కలరు చాలా మంచి కలర్ వచ్చింది. స్ట్రాబెర్రీ పింక్ ఎలా ఉంటుంది, లైట్ పింక్ అలా కనిపిస్తుంది. ఇందులో సేమియా ఉంది కదా, ఇది మంచిగా కుక్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. పాలల్లోనే ఇలా కలుపుతూ ఉంటూ కుక్ చేసుకోవాలి. ఇంకా ఫలూదా అయితే అయిపోయిందండి, మంచిగా బాయిల్ అయ్యింది. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే అనమాట. ఒక two hours, three hours, four hours అలాగ ఉంచుకుంటే మంచిగా కూలింగ్గా ఉంటుంది కదా. ఇది కొంచెం చల్లగా అవ్వాలి, వేడిగా ఉంది కాబట్టి ఇంకా చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. స్మెల్ అయితే చాలా బాగుంది, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీస్తే ఇలా ఉందన్నమాట, థిక్గా చాలా బాగుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా ఫలూదా అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫలూదా కోసం ఇక్కడ డ్రై నట్స్ అయితే తీసుకున్నానండి. జీడిపప్పు, పిస్తా, బాదం చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా టూటీ ఫ్రూటీ ఇప్పుడు ప్రిపేర్ చేస్తాను చూడండి. గ్లాస్లోన ఫస్ట్ లేయర్గా ఫలూదా వేసుకుంటున్నాను కొంచెం. దాని మీద సెకండ్ లేయర్గా అయితే nuts, dry nuts, tutti frutti వేసుకొని మళ్ళీ దాని మీద ఫలూదా వేసుకోవాలండి. ఇంకా మళ్ళీ నట్స్ వేసుకొని ఐస్ క్రీమ్ వేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ఫలూదా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఇంకా డ్రై నట్స్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా ఉన్ని వేసుకుంటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినేటప్పుడు క్రంచీగా అనిపిస్తాయి, మధ్య మధ్యలో అవి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. బయట మేము ఒకసారి ఫలూదా టేస్ట్ చేసాం. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఇలా వేస్తారు, డ్రై నట్స్ గట్రా వేస్తారు, కానీ కొంచెం ఫ్రెష్గా లేనివి కూడా ఒక్కొక్క దగ్గర వేస్తూ ఉంటారండి. అంటే జీడిపప్పులు అలా ఉన్నవైతే కొంచెం పాడైపోయినవి గట్టా తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉన్నవి వేసుకుంటాము, టేస్టీ చాలా బాగుంటుంది. ఇంకా దీని మీద ఐస్ క్రీమ్ వేసుకుంటున్నాను. మళ్ళీ ఐస్ క్రీమ్ మీద డ్రై నట్స్, టూటీ ఫ్రూటీ వేసుకోవడమేనండి. ఫలూదా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా ఉందో ఏంటనేది మా ఆయనను మా పాప వాళ్ళిద్దరూ చెప్తారు.
ఏంటండి దీని పేరు ఏంటండి మేడం గారు? సూపర్గా ఉంది, పేరు చెప్పండి.
సంతోష్ బాగుందా
మళ్ళీ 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 నా ఐస్ క్రీమ్ మెల్ట్ అయిపోయింది.
ఈ పేరు ఏంటండి దీన్ని? Slash strawberry
falooda?
Flavour
falooda
falooda shop పెట్టుకోవచ్చు. గ్లాస్ వంద రూపాయలు.
టూటీ ఫ్రూటీ.
విన్నారు కదా మా ఆయన మాటల్లోనే ఫలూదా ఎలా ఉందో, షాప్ కూడా పెట్టి వచ్చాను అంటున్నారు. అంత బాగుందండి ఫలూదా అయితే. నేను కూడా ఇక్కడ టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది. ఇంకా నేను ఆ రోజు మార్నింగ్ అయితే చేసేసి మధ్యాహ్నం తినేసాం, ఫ్రిడ్జ్లో పెట్టాము. అంటే ఫ్రిడ్జ్లో ఎక్కువసేపు ఉంచలేదన్నమాట, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ అంతే, ఎక్కువసేపు లేదు. కానీ ఎక్కువసేపు ఉంచితే అండి చాలా బాగుంటుంది. ఇంకాను మేము కొంచెం ఉంచేసాం అనమాట. నెక్స్ట్ డే తిన్నాము, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా నెక్స్ట్ డే తిన్నాను, చాలా బాగుందండి టేస్ట్ అయితే ఇంకాను. మీరు ఎప్పుడైనా ఫలూదా ఇలా చేసుకునేటప్పుడు ముందు రోజు నైటే చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇంకా నైట్ అంతా ఉంటుంది కదా, ఆఫ్టర్నూన్ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ తినండి, చాలా బాగుంటుంది ఫలూదా అయితే. ఇంకా నేనైతే టేస్ట్ అయితే ఫస్ట్ టైము ఇంట్లో చేసుకొని తిన్నాను కదా, చాలా బాగుందండి. మళ్ళీ ఎప్పుడైనా తెచ్చుకొని ఇలా చేసుకొని తింటాము. సమ్మర్లో అయితే చాలా మంచిదన్నమాట ఇలా ఫలూదా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో అయితే మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.